కాకినాడ జిల్లా బాలాజీ చెరువు సెంటర్ వద్ద శాంతి నివాస్ భవన్లో RACCS నేషనల్ ప్రెసిడెంట్ మాల మహానాడు అధ్యక్షుడు రత్నాకర్ ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. ఎస్సీ ఎస్టీలపై విదేశీ పాలకులైనటువంటి వారికే విభజించకూడదన్న అవగాహన ఉన్నప్పుడు స్వదేశీ పాలకుడైన మోడీ, చంద్రబాబు, రేవంత్ రెడ్డిలకు తెలియదా లేదా అని ప్రశ్నించారు. వర్గీకరణ అంటూ రాజకీయాలు చేస్తే సహించేదే లేదని, ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ తప్పు అని వెనక్కి తీసుకునేంత వరకు కూడా ఈ నిరంతర పోరాటం కొనసాగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కొప్పుల ప్రేంబాబు, చిన్నం వెంకటేశ్వరరావు, నెల్లి సూరిబాబు, దారా నూకరాజు తదితరులు పాల్గొన్నారు.
దరిదాపు 200-300 వరకు ప్రెస్ మీట్లు జరుగుతాయని చెప్పేసి ఈ సందర్భంగా విలేకరుల సోదరులందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎస్సీ వర్గీకరణ అనేది తప్పు, చెల్లదు. తెలుగు రాష్ట్రాల్లో జరిగినటువంటి ఎస్సీ వర్గీకరణ టెంపరీ మాత్రమే. దీన్ని వెనక్కి తీసుకునేంత వరకు కూడా నిరంతర పోరాటం కొనసాగుతుందన్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. మరి ముఖ్యంగా ఈ ఎస్సీ ఎస్టీలు అనేటటువంటి గ్రూపుల్ని స్వాతంత్రం రాకముందు 1935లో బ్రిటిష్ ప్రభుత్వం క్రియేట్ చేసి వారికి రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది మిత్రులారా. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఎస్సీ ఎస్టీలు అనేటటువంటి పదాలను తయారు చేసింది స్వతంత్రం వచ్చిన తర్వాత కాదు, బ్రిటిష్ ప్రభుత్వం అనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అఫీషియల్ గా రిజర్వేషన్ ఇచ్చిందే బ్రిటిష్ ప్రభుత్వం ఈ దేశంలో. ఆ రోజునే భూములు కానీ ఆస్తులు కానీ ఎవరికి పంచకుండా కేవలం రిజర్వేషన్ అనేది ఒక నష్టపరిహారంగా ఇచ్చినటువంటి సంఘటన ఇది. నష్టపరిహారం అంటే ఇది కూడా ఎంగిలి మెతుకులు అనమాట. నష్టపరిహారం ఇచ్చింది నాటు లేని పులిహార మెతుకులు ఎంగిలి మెతుకులు ఇచ్చారు. ఈ ఎంగిలి మెతుకుల కోసం ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి కులాలు నిరంతరం కొట్టుకు చావకూడదు అనేటటువంటి ఉద్దేశంతో కులాల పరంగా వేరైనప్పటికీ వీళ్ళంతా ఒకటే అని వీళ్ళందరినీ కండెన్స్ చేసి ఒక గ్రూప్ గా ఎస్సీ ఎస్టీలుగా తయారు చేశారు బ్రిటిష్ పాలకులు. ఆ రోజునే దొంగ రాజకీయ నాయకులు కుట్రదారులు వచ్చి ఈ పులిహార మెతుకులు, ఈ ఎంగిలి మెతుకుల కోసం ఈ కులాల మధ్య కొట్లాట పెడతారనేటటువంటి ఉద్దేశంతో వీరిని విభజించకూడదు, వీరు కులాలు వేరైనప్పటికీ వీరంతా ఒకటేనేటటువంటి ఉద్దేశంతో ఈ ఎస్సీ ఎస్టీ అనేటటువంటి కన్సాలిడేటెడ్ గ్రూప్స్ ని క్రియేట్ చేయడం జరిగింది. ఆ రోజున వలస పాలకులే గుర్తించారు మిత్రులారా. నేను మోడీని, చంద్రబాబుని, రేవంత్ రెడ్డిని ప్రశ్నించేది ఒకటే, బ్రిటిష్ పాలకులే ఎస్సీలంతా ఒకటే, కులాల పరంగా వేరైనప్పటికీ వాళ్ళంతా వారి యొక్క క్యారెక్టరిస్టిక్స్ అన్ని ఒకటే అని, అలాగే ఎస్టీని వీరంతా ఒకటే అని గుర్తించినటువంటి బ్రిటిష్ పాలకులు
ఈ తీర్పు ఇప్పించడం జరిగిందో హడావిడిగా దీనికి ప్రజలందరికీ సమాధానం చెప్పాలి. ఓకే, రిజర్వేషన్ వర్గీకరణ చేశారు. రిజర్వేషన్ వర్గీకరణ సుప్రీంకోర్టు జడ్జిల విషయంలో అవసరం లేదా? ఈ దేశంలో ఉన్నటువంటి ఆస్తుల విషయంలో వర్గీకరణ అవసరం లేదా? ఈ దేశంలో ఉన్నటువంటి భూముల విషయంలో వర్గీకరణ అవసరం లేదా? ఇండస్ట్రీస్ లో అవసరం లేదా? మీ కేబినెట్ లో మంత్రి పదవులకి వర్గీకరణ అవసరం లేదా? చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి, మోడీ సమాధానం చెప్పాలి. మీకు దమ్ముంటే, మీకు నిజంగా గట్స్ ఉంటే, మీరు నిజమైన రాజకీయ నాయకులు, ప్రజాస్వామ్యవాదులు అనుకుంటే ఇవ్వండి. సుప్రీంకోర్టు జడ్జిలో రిజర్వేషన్ ఇవ్వండి, ఇండస్ట్రీస్ లో ఇవ్వండి, సంపదలో ఇవ్వండి, భూముల విషయంలో ఇవ్వండి, అన్ని కులాలకు న్యాయం చేయండి. మీ కేబినెట్ లో మంత్రి పదవుల విషయంలో మరి ఎస్సీ వర్గీకరణ చేయండి, ఎస్సీ వర్గీకరణ కాదు, ఇది చెయ్యాలి. కానీ దొంగ రాజకీయాలు చేస్తూ అమాయక ఎస్సీ ఎస్టీ గ్రూపుల మధ్య ఈ ఎంగిలి మెతుకుల కోసం కొట్లాట సృష్టించేటటువంటి ఎస్సీ వర్గీకరణ చెల్లదు. పంజాబ్ లో మరి పంజాబ్ రైతులు ఏ విధంగా వ్యవసాయ చట్టాలను వెనక్కి తీసుకునేంత వరకు, మరి మోడీ గవర్నమెంట్ తోకముడిచి వెళ్ళిపోయేంత వరకు మరి పోరాటం చేశారో అదే విధంగా ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒక్కసారి ఆలోచించండి చంద్రబాబు గారు, రేవంత్ రెడ్డి.